హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ షఫిల్ చేసేటప్పుడు మీ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు అయిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేకుండా మీకంటే ఎప్పుడు పడినా దానిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. Sometimes I stay awake thinking about you. వారు కొన్నిసార్లు నిద్రపోకుండా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారంటండి. మిమ్మల్ని మరువలేకపోతున్నారు. తను నిద్ర కూడా పోకుండా మీ గురించి ఆలోచిస్తున్నారు. I'm so attracted to you. మిమ్మల్ని చూసి వారికి బాగా ఆకర్షణ కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారండి. మీరు అంతా ఆకర్షిస్తున్నారంట తనని. మీరు ఇంకొకరితో ఉండటం చూసి తను వెళ్ళిపోయాను అని చెప్తున్నారండి. మీరు ఇంకొకరితో ఉండటం చూసి తను వెళ్ళిపోయారంట. తనకి నిజం తెలిసినప్పుడు తన మనసు పూర్తిగా విరిగిపోయింది అని చెప్పి అంటున్నారు. తనకి ఏ నిజం తెలిసిందో మరి నిజం తెలిసినప్పుడు తన మనసు విరిగిపోయింది అని అంటున్నారండి. మీరు తనకు కావాలి అని చెప్పి అంటున్నారు. మీరు తనకే కావాలి అని అంటున్నారు వారు.
You and I were too young. మీరిద్దరూ చాలా చాలా చిన్నవాళ్ళు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. అప్పట్లో గతంలో మీరిద్దరూ చాలా చాలా, సారీ తడబడుతుంది నాలుక, గతంలో మీరిద్దరు చాలా చిన్నవాళ్ళు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అప్పట్లో మీ రిలేషన్లో మెచ్యూరిటీ లేదు, అందువల్ల అవకతవకతలు జరిగినాయి, సమస్యలు వచ్చినాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. చిన్నతనం వల్ల సమస్యలు వచ్చినాయి అని అనుకుంటున్నారు వారు. వారు మీకు ఏదో సంకేతం ఇస్తారంటండి. మీరు తనకి ఏదో సంకేతం ఇస్తారని ఏదో చూస్తున్నారు. మీరు ఏ సంకేతం ఇస్తారో మరి తనకి ఏదో సైన్ ఇస్తారని తను ఫీల్ అవుతున్నారంట. తను ఆశ్చర్యంగా ఉందంట తనకి, తను లేకుండా మీరు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి ఆశ్చర్యపోతున్నాను అని చెప్తున్నారు. తను లేకుండా మీరు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి తను ఆశ్చర్యపోతున్నారంట. మిమ్మల్ని ఎవరిని చూసినా తను మీరు కనిపిస్తారేమో అని చెప్పి వెతుక్కుంటున్నారంట. మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. ఇప్పుడు తనకి పరిచయమైన వాళ్ళలో కూడా మిమ్మల్ని వెతుక్కుంటున్నారు తను. మీలాగా ఎవరు కనిపించట్లే తనకి. ఏదైనా మనిషి పక్కన ఉన్నప్పుడు విలువ అర్థం కాదండి, దూరమైనప్పుడు ఆ విలువ తెలుస్తుంది కదా. Sorry. You are the best thing in my life అంటున్నారు. తన జీవితంలో మీరే ఒక అద్భుతమైన మనిషి, మంచి విషయం అంట. తన లైఫ్లో మీరు ఉండటం అద్భుతమైన మంచి విషయం అని తను ఫీల్ అవుతున్నారు.
కదా. మరి మీరు అంత మంచిగా చూసుకున్నారు వారిని, కంటికి రెప్పలా. మిమ్మల్ని కూడా పక్కన పెట్టేసుకొని వారు బాగుంటే బాగుండు, వారు చక్కగా హ్యాపీగా ఉంటే బాగుండు, వారు సంతోషంగా ఉండాలి, అలా తపన పడి ఉంటారు కదా. అది అప్పుడు తనకి తెలియలా, ఇప్పుడు తనకు అర్థమవుతుంది. మిమ్మల్ని మర్చిపోవడానికి తను తన పనుల్లో మునిగిపోతున్నారంట. మిమ్మల్ని మర్చిపోవడానికి తన పనుల్లో తను మునిగిపోతున్నాను అని చెప్తున్నారు. అంటే 24/7 మీరు గుర్తొస్తున్నారు తనకి. మీ బంధం గురించి ఎంత లోతుగా ఉందో ఇప్పుడు తనకు అర్థమవుతుందంట. మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవాలి, అప్పట్లో అర్థం చేసుకోలేదు, ఇప్పుడు మంచిగా అర్థం చేసుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీ బంధాన్ని అర్థం చేసుకోవాలని చూస్తున్నారు. తనకి ఇప్పుడు తెలుస్తుంది ఎంత స్ట్రాంగ్గా ఉందో మీ బంధం అనేది. తను అబద్ధాలు చెప్పటం, మిమ్మల్ని మోసం చేసినందుకు తను ఇప్పుడు బాధపడుతున్నారు. అంతా అయ్యాక బాధపడితే ఏమొస్తుంది చెప్పండి. I want to feel that way again. మళ్ళీ మీతో కలిసి గతంలో ఉన్నట్లు ఉండాలని, గతంలో ఏ విధంగా మీరు హ్యాపీగా ఉన్నారో ఆ విధంగా హ్యాపీగా ఉండాలని తను ఫీల్ అవుతున్నారండి. ఒక్కసారి దూరం పెరిగాక మరలా ఆ రోజులు రావాలంటే వస్తాయండి? మనుషులం కదా, మరలా ఎలా ఉంటుందో ఫ్యూచరు. ఫస్ట్ ఉన్నట్లు అంత హ్యాపీగా ఉండలేరు యాక్చువల్గా అయితే. ఫీలింగ్ ఎప్పుడు తొలుస్తూ ఉంటుంది. నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారో తెలియదు, అవునా? మీరిద్దరు ఒకరిని ఒకరు వదిలి వెళ్ళాలనుకున్నారు. అంటే తను ఏమనుకుంటున్నారంటే మనమిద్దరం ఒకరిని ఒకరిని వదిలేయాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. We need to let each other go. మీరిద్దరూ ఒకరిని వదిలేయాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
మిమ్మల్ని సంప్రదించడానికి వారికి భయంగా ఉందంటండి. అందువల్ల తను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయండి మీ పర్సన్ ఆలోచనలు. ఓవరాల్గా మనకేం అర్థమవుతుందంటే, తను మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు. మీ పట్ల అట్రాక్షన్ ఉంది, ప్రేమ ఉంది. ఈ సపరేషన్ వల్ల కలిగిన బాధ, మిమ్మల్ని మర్చిపోలేకపోవటం, గతంలో తను చేసిన మిస్టేక్స్ పై రిగ్రెట్ ఫీలింగు, మరలా మిమ్మల్ని కలుసుకోవాలనే కోరిక, ఇలా అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ కనపడుతున్నాయండి. తన మనసులో ఇంకా మీ పట్ల ప్రేమ ఉంది. గత తప్పులు, పరిస్థితులు వల్ల మీరు విడిపోవటం లేదా దూరంగా జరగటం జరిగింది. ఇప్పుడు మర్చిపోవాలన్న మిమ్మల్ని మళ్ళీ కలవాలన్న కోరిక తనలో ఎక్కువగా ఉందన్నమాట. అంటే తన మనసులో నిజమైన భావాలు ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారన్న భయం, బాధ బాగా ఉంది. కానీ ముందుకు ఎలా వెళ్ళాలో తనకు తెలియట్లా, తడబడుతున్నారు. ఈ విధంగా ఉన్నాయండి తన ఫీలింగ్స్. ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.